Hello everyone, welcome to our YouTube channel friends. అయితే RRB group D exam అనేది జరుగుతుంది కదా friends. RRB group D exam, RRB group D ఎగ్జామ్లో రీజనింగ్లో ఎక్కువ మట్టుకి రిపీట్ అవుతున్న క్వశ్చన్స్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఒక రిపీట్ అవుతున్న క్వశ్చన్స్ ఫ్రెండ్స్ ఇవి, ఓకేనా. ఒక మోడల్ లెక్క మనం, మోడల్ క్వశ్చన్స్ లెక్క మనం వీటిని ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. ఇలాంటి మోడల్స్ ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఎవరికైతే మీకు జనవరి 20 వరకు ఎగ్జామ్స్ అనేది ఉందో, ఇప్పుడు మనం దాదాపు ఒక 15 సెట్ అనేది చేసినాం ఫ్రెండ్స్. ఈ 15 సెట్స్ మీరు చేసి వెళ్తే ఖచ్చితంగా మీకు 20 నుంచి 25 మార్క్స్ అనేది ఈజీగా మీరు కవర్ చేయగలుగుతారు. మీరు ఆల్రెడీ ఇంతకుముందు చదివి ఉంటే ఇప్పుడు ప్రాక్టీస్ సెట్కి ఇవి చేస్తే ఫ్రెండ్స్ మీకు ఖచ్చితంగా అంటే మీరు ట్రెండింగ్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి మీరు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది ఇక్కడ ట్రెండింగ్ ఆఫ్ క్వశ్చన్స్. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలాంటి క్వశ్చన్స్ చూసే వెళ్ళండి. ఇవన్నీ కూడా 15 సెట్ వరకు మీరు చూసి వెళ్ళండి, తర్వాత ఎగ్జామ్ రాయడానికి వెళ్ళండి. చాలా మీకు హెల్ప్ఫుల్ అనేది చాలా అవుతుంది ఫ్రెండ్స్. ఓకే చూడండి, ఫస్ట్ క్వశ్చన్స్ ఇక్కడ తెలుగులోనే ఉంది, తర్వాత ఇంగ్లీష్లో ఉంది. ఇక్కడ చూడండి, 1 is added to the each even digits and ఇక్కడ రాసుకోండి 1 యాడెడ్ అన్నాడు, ఏమన్నాడు ఈవెన్ డిజిట్ అని చెప్పండి ఇక్కడ ఈవెన్. తర్వాత ఏమన్నాడు even digit and 3 subtract from the each odd digit. 3 subtract ఇక్కడ రాసుకోండి, 3 ప్లస్ కదా ఇక్కడ మైనస్, 3 సబ్స్ట్రాక్ట్ మైనస్ ఆడ్ డిజిట్ అని చెప్పిండు. అంటే బేసి సంఖ్య నుంచి -3 తీసేయాలి, సరి సంఖ్యలో ప్లస్ అనేది కలపాలి, ఓకేనా. ఇన్ the number ఏమొచ్చిండు 6 7 రాసుకోండి ఇక్కడ 6 7 9 8 2 4 5, ఓకేనా. అయితే ఏం చెప్పిన తర్వాత వెళ్ళి what will the difference between the highest and second lowest digit thus form అని చెప్పిండు. అంటే ఫస్ట్ మనం ఏదో ఒకటి దీన్ని మనం మార్చుకోవాలి. ఫస్ట్ ఈవెన్ నెంబర్ చూసుకోండి, 6 + 1 ఎంత అవుతుంది 7, తర్వాత వెళ్ళి 8 + 1 9, 2 + 1 3, 4 + 1 5. మనకి ఆడ్ డిజిట్ నుంచి ఇక్కడ 7 ఆడ్ డిజిట్ ఉంది కదా, 7 నుంచి -3 అంటే ఎంత వస్తుంది 4 వస్తుంది. ఇక్కడ ఆడ్ డిజిట్ కదా ఇది, -3 అంటే ఎంత ఉంది 5 వస్తుంది. ఇక్కడ 5 కదా మనకు ఇక్కడ 2 వస్తుంది. అయితే ఏం చెప్పిండు హైయెస్ట్ నెంబర్, హైయెస్ట్ నెంబర్ ఇప్పుడు ఏముంది ఇక్కడ ఫార్మ్ అయిన దాంట్లో ఈ 9 అనేది హైయెస్ట్ నెంబర్, దాంట్లో నుంచి సెకండ్ లోయెస్ట్ నెంబర్ అని చెప్పిండు. సెకండ్ లోయెస్ట్ నెంబర్ ఏముంది ఇక్కడ 3, ఫస్ట్ లోయెస్ట్ నెంబర్ ఏమో 2, తర్వాత సెకండ్ లోయెస్ట్ నెంబర్ ఏమో 3. 9 - 3, 9 - 3 ఎంత వస్తుంది అంటే 6 వస్తుంది. Option B is the right answer. ఈ విధంగా మీరు ఆన్సర్ అనేది చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ సిలాలిజం అన్నమాట, ఓకేనా. స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్ అని కూడా చెప్పొచ్చు. సిలాలిజం నుంచి అయితే 1 నుంచి 2 క్వశ్చన్స్ ఈజీగా ప్రతి ఒక్క స్టెప్ అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు సింపుల్గానే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అది ఆల్మోస్ట్గా పాసిబిలిటీ కేసు అయితే అడగడం అయితే లేదు, కానీ మేబీ చెప్పలేము కదా, అన్నీ కూడా మీరు వెళ్ళండి, ఓకేనా, చదువుకోండి. ఆల్ బియర్స్ are ants అని చెప్పండి, ఓకేనా. ఆల్ బియర్స్, ఓకేనా, ఆల్ బీర్స్ are ants అని చెప్పిండు. తర్వాత వెళ్ళింది నో బీర్స్ are horse అని చెప్పాడు. నో బీర్కి హార్స్కి ఎలాంటి సంబంధం అనేది లేదన్నమాట. దాని తర్వాత వెళ్ళి కంక్లూజన్ ఏమన్నాడు? నో యాంట్ is horse అని చెప్పాడు. ఇప్పుడు యాంట్కి హార్స్కి ఏమైనా సంబంధం ఉందా? ఎలాంటి సంబంధం లేదు కాబట్టి ఆప్షన్ ఏ is wrong అనమాట. నో హార్స్ is beer అని చెప్పిండు. ఇక్కడ బీర్ ఉంది, ఇక్కడ హార్స్ ఉంది. ఖచ్చితంగా వాడు స్టేట్మెంట్లో ఇచ్చిన కంక్లూజన్ ఇక్కడ వచ్చింది కాబట్టి option 2 is the right answer. అంటే మనకు ఏమవుతుంది ఇప్పుడు? Only conclusion 2 is right, అంటే option C is the right answer friends. Next question చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏముంది ఫ్రెండ్స్? పజిల్ బేస్ అన్నమాట. ఇది పజిల్ బేస్. పజిల్ చూడండి ఏం చెప్పిండు? 7 boxes ABCDEF and G are kept one over the other అని చెప్పిండు. అయితే ఫస్ట్ మనం ఇలాంటి క్వశ్చన్ చేసేటప్పుడు 1 2 3 రాసుకోండి ఇక్కడ, ఓకేనా? 1 2 3 4 5 6 7 అంటే బాక్సెస్ ఇచ్చినప్పుడు మనకు ఎగ్జాక్ట్లీగా ఇప్పుడు ఇస్తే ఫ్రెండ్స్ ఇట్లా రాసుకోవచ్చు, లేకుంటే ఇట్లా రాసుకోకున్నా ఏం కాదు, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఇట్లా కూడా రాసుకున్నా ఏం కాదు అనమాట. ఇప్పుడు చూడండి, only A is kept above D అన్నాడు. ఓన్లీ ఏ అంటే ఏ అనేవాడు మాత్రమే, ఓకేనా? ఏ పెట్టె మాత్రమే డి పెట్టెపై ఉంచబడుతుంది, ఓకేనా? ఏ పెట్టె మాత్రమే డి పెట్టెపై ఉంచబడుతుంది అంటే ఏ అనేవాడు ఖచ్చితంగా పైన అనేది కూర్చుంటాడు ఎక్కడ ఒకరి దగ్గర. ఇక్కడ రాసుకోండి, డి ఏ అనేవాడు ఖచ్చితంగా పైననే కూర్చుంటాడు, ఓకేనా? అంటే డి పైననే ఏ అనేవాడు ఉంటాడు ఖచ్చితంగా మాత్రమే అని చెప్పండి. ఏ పెట్టె మాత్రమే డి పెట్టెపై ఉంటుంది. ఇప్పుడు డి ఇక్కడ రాసినాం అనుకో, డి ఫోర్త్ ప్లేస్లో వచ్చింది అనుకోండి, ఇక్కడ చాలా ప్లేట్ పెట్టెలు అనేది ఉంటాయి, బాక్స్ అనేది ఇక్కడ ఉంటాయి కాబట్టి ఇక్కడ డి అనేది రాయడానికి అవకాశం అనేది లేదు కాబట్టి ఖచ్చితంగా ఏ పెట్టె పైన డి ఏ పెట్టె కింద డి మాత్రమే ఉంటాడు. ఈ విధంగా చేసినా ఓకే, ఏ పెట్టె మాత్రమే డి పెట్టెపై ఉంచు, ఆ విధంగా చేసినా కానీ ఒకటే, ఓకే. తర్వాత ఏం చెప్పిండు? Only A is kept above D అని చెప్పిండు. Only E kept between D and F, only E is kept between D and F. ఇక్కడ ఈ, తర్వాత ఇక్కడ ఎఫ్, అంటే డి మరియు ఎఫ్ మధ్య ఈ మాత్రమే కూర్చుంటాడు, ఓకేనా? డి అండ్ ఈఎఫ్ మధ్య ఈ మాత్రమే కూర్చుంటాడు, ఓకేనా? తర్వాత ఏమన్నాడు? Only B is kept below of G, only B is kept below of G అని చెప్పిండు, ఓకేనా friends? Only B is kept below of G. ఏం చెప్పిండు? జి బి అంటే జి కింద బి మాత్రమే ఉంటుండు. Only B is kept below of G అంటే జి కింద బి మాత్రమే ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్గా ఫిఫ్త్ ప్లేస్లో జి అనేవాడు రాస్తే మనం ఇక్కడ బి వస్తాడు, ఇంకొకటి ఇక్కడ మిగిలిన వాడు ఇక్కడ వస్తాడు. కాబట్టి ఖచ్చితంగా జీ కింద మనకు బి అనేవాడు ఖచ్చితంగా జీ ప్లేస్లోనే వస్తాడు, జీ కింద బి అనేవాడు వస్తాడు. ఇప్పుడు మిగిలినది ఏంది? ఏ, తర్వాత వెళ్ళి మనకు ఇక్కడ బి సి, సి అనేవాడు రావాలి కదా, ఓకేనా? తర్వాత ఏం చెప్పిండు? How many boxes are kept below of F అని చెప్పిండు. ఎన్ని బాక్సెస్ ఉన్నాయి? ఏంది? ఎఫ్ కింద ఎన్ని బాక్సెస్ ఉన్నాయి? 3 బాక్సెస్ అనేవి ఉన్నాయి. కాబట్టి option D is the right answer friends. ఈ విధంగా మీరు చేయండి, ఓకేనా? ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ అనేది ఖచ్చితంగా చేయండి. మీరు సపోర్ట్ ఉంటేనే మనం ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ అయినా ఎక్కువ వీడియోస్ అయినా చేయడానికి అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్, ఓకే.
చూడండి, ఇది డిస్టెన్స్ అండ్ డైరెక్షన్స్. ఇప్పుడు ఇలాంటి పెద్ద క్వశ్చన్ చూడంగానే చాలామంది అనేవాళ్ళు దీనికి ఇడ్సబెట్టేస్తారు, ఓకేనా, వదిలిపెట్టేస్తారు. కానీ మనం అట్లా చేయకూడదు ఫ్రెండ్స్, ఓకేనా. ఫస్ట్ చూసుకోండి మీరు నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ ఇవి రెండు వస్తే మీకు సరిపోద్ది. ఈ నాలుగు గుర్తు ఎక్కడెక్కడ వస్తాయని తెలిస్తే సరిపోద్ది. ఇక్కడ రాసుకోండి, ఇగో నార్త్, సౌత్, వెస్ట్, ఈస్ట్. దీన్ని మనం డయాగ్రామ్ లేకున్నా కానీ మనం ఆన్సర్ అనేది చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు నార్త్కి రైట్ ఏది? ఈస్ట్, ఈస్ట్కు రైట్ ఏది? సౌత్, సౌత్కు రైట్ ఏది? వెస్ట్, వెస్ట్కు రైట్ ఏది? నార్త్. ఈ విధంగా రాసుకోండి. ఇక్కడ నార్త్, సౌత్, ఈస్ట్, ఓకేనా, నార్త్, సౌత్, ఈస్ట్. ఫ్రెండ్స్ తప్పు రాసిన నేను. నార్త్ తర్వాత రైట్ ఏది రాసుకోండి. డయాగ్రామ్ అవసరం లేదు, డయాగ్రామ్ రాయకుండానే మీరు చేయండి. ఇక్కడ నేను చెప్తాను, ఓకేనా. నార్త్ తర్వాతకి వెళ్ళి నార్త్ తర్వాత రైట్ ఏది? ఈస్ట్, తర్వాతకి వెళ్ళి సౌత్, తర్వాతకి వెళ్ళి వెస్ట్. ఈ విధంగా రాసుకోండి. ఏం చెప్పిండు మనకు? Govind start from point Y and drives 12 kilometer towards west అని చెప్పిండు. ఇక్కడ టువర్డ్స్ ఇక్కడ వెస్ట్ రాసుకోండి. తర్వాత ఏం చెప్పండి? He then turns right and drives 37 kilometers. 37 అంటే ఇప్పుడు ఇటు ఏమవుతుంది? ఇది లెఫ్ట్, ఇది రైట్. రైట్ అంటే ఏమొస్తుంది ఇప్పుడు? ఇక్కడ చూడండి, ఈ రైట్ కాదు, దీనికి రైట్ ఏమొస్తుంది? ఇక్కడ నార్త్ వస్తుంది. నార్త్ ఎంత? 37 కిలోమీటర్స్, ఓకేనా. ఇక్కడ 37 కిలోమీటర్స్. ఇప్పుడు నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అనేది అపోజిట్ ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ ఏమున్నా కానీ మనం కొట్టివేయచ్చు, ఓకేనా. తర్వాత చూడండి, takes left turn drives and 18 kilometers, ఓకేనా. ఇక్కడ నుంచి నార్త్ నుంచి ఈయన లెఫ్ట్ తిరిగిండు. లెఫ్ట్ అంటే అన్ని 90 డిగ్రీసే కదా, 90 డిగ్రీస్ అన్నప్పుడు లెఫ్ట్ చూడండి, నా నార్త్ లెఫ్ట్ ఏమంటుంది? ఇక్కడ వెస్ట్ వస్తుంది. ఎంత? 18 కిలోమీటర్స్, ఓకేనా, 18 కిలోమీటర్స్. 18 కిలోమీటర్స్ తర్వాత ఇంకేముంది చూడండి, ఇక్కడ 18 kilometers and turns left and drives 63 kilometers. ఏం చెప్పిండు మళ్ళీ? లెఫ్ట్, లెఫ్ట్ ఏముంది ఇక్కడ? సౌత్ ఉంది, సౌత్ 63 కిలోమీటర్స్, ఓకేనా. And turns left and drives 63 kilometers. He then takes a right turn and drives 19 kilometers. మళ్ళీ ఏం చెప్పిండు? రైట్ టర్న్, ఇక్కడ నుంచి రైట్ టర్న్ చేయాలి, ఇక్కడ 19 కిలోమీటర్స్, ఓకేనా. He takes right, ఇంకా రైట్, ఇక్కడ నుంచి రైట్ అంటే ఏమొస్తుంది? ఇక్కడ నార్త్ వస్తుంది. రైట్ ఎంత kilometers? He takes right and drives 35 kilometers, ఇక్కడ 35 కిలోమీటర్స్, ఓకేనా. తర్వాత ఏం చెప్పిండు? 35 kilometers. Turns left drives 32 kilometers. మళ్ళీ ఇక్కడ ఏం చెప్పిండు? 32 కిలోమీటర్స్ లెఫ్ట్, లెఫ్ట్ అంటే ఏమొస్తుంది? వెస్ట్ వస్తుంది కదా మనకు. దేని ఇదే లెఫ్ట్ అండ్ 9 కిలోమీటర్ అని చెప్పిండు. మళ్ళీ ఏం చెప్పిండు? లెఫ్ట్. ఇప్పుడు లెఫ్ట్కి ఏముంది ఇక్కడ? 19 కిలోమీటర్స్. చూడండి, ఇప్పుడు నార్త్ సౌత్, నార్త్ సౌత్ అనేది ఆపోజిట్, అంటే మైనస్ చేసుకోవచ్చు అంతే. And south sorry east west అనేది ఆపోజిట్. చూడండి, 37 35 ఎంత వస్తుంది? 37 35 70 72 72, ఓకేనా, 72. ఇది చూడండి, ఇది 19 కదా ఫ్రెండ్స్, ఇది ఇక్కడ కదా 9 కిలోమీటర్స్, ఇది 9 కిలోమీటర్స్. 63 ప్లస్ 9, 63 ప్లస్ 9 ఎంత? 72. అంటే ఇవి రెండు కూడా ఇక్కడ కొట్టేతే పోతాయి. ఇప్పుడు మిగిలింది ఏంటి మనకు? వెస్ట్. వెస్ట్ చూడండి, 12 ప్లస్ 13 ఎంత? 12 ప్లస్ 18 ఎంత? 30. 30 ప్లస్ 32 ప్లస్ 19 ఎంత?
9 + 2 11 1 6 + 2 81, 81 వెస్ట్ కదా. కానీ మనకు అడిగింది ఏంది ఇక్కడ చూడండి, point Z how far the shortest distance and towards which the direction with the drive in order the point of V Y is again అని చెప్పండి. ఇక్కడ నుంచి జెడ్ నుంచి అని అడగడం అనేది జెడ్ నుంచి మనకు వై వరకు అంటే మనకు వెస్ట్ వచ్చింది. ఇక్కడ ఇప్పుడు జెడ్, ఇక్కడ జెడ్ అనేవాడు వచ్చేసిండు లాస్ట్. ఇప్పుడు మనకు రావాల్సింది ఇక్కడ వై. వై అంటే ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకుంటే ఏమొస్తుంది, ఈస్ట్ కదా. ఈస్ట్ 81, ఈస్ట్ 81 is kilometres. ఏముంది option D is the right answer friends. ఈ విధంగా అనేది మీరు ప్రతి ఇవన్నీ కూడా మీకు చేస్తే ఈజీగా అనేది అవుతుంది. ఈ విధంగా చేస్తే మీరు పడడం చేసి చేస్తే అది కొద్దిగా కొద్దిగా మీరు టైం టేకన్ కూడా అవుతుంది, మీరు ఆలోచించడానికి కూడా టైం అనేది పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇలాంటి క్వశ్చన్ చూసి చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఏం ప్యాటర్న్ ఫాలో అవుతుందో అది ఖచ్చితంగా మీకు తెలియాల్సింది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు జీటీ రిలేటెడ్ ఏం చెప్పిండు, GT is related to 6 అని చెప్పిండు, GT 23 is related to FP 6 అని చెప్పిండు. ఇక్కడ చూడండి HP 21 is related to GL 4 అని చెప్పిండు. ఇక్కడ ఒకసారి మీరు అంకెలను చూస్తే ఇక్కడ 23 నుంచి 6కి పోయింది అంటే ఎంత వస్తుంది, దాదాపుగా 17 మైనస్ అనేది అయింది, ఓకేనా. 17 మైనస్ అనేది జరిగింది. ఇక్కడ 21 నుంచి 50, ఇక్కడ 21 నుంచి ఇక్కడ 4 వచ్చింది కొంచెం. ఇక్కడ 15 ఉంది, 15 మైనస్ 17 అంటే వస్తుంది 2 వస్తుంది. ఇక్కడ -2 రావాలి కానీ ఇక్కడ 2 ఉంది, ఓకేనా. ఇక్కడ 2 ఉంది ఖచ్చితంగా, కానీ ఫస్ట్ ఆప్షన్ లేకుంటే సెకండ్ ఆప్షన్ అనేది అవుతుంది. కానీ ఈ C and D option is the wrong అని చెప్పొచ్చు మనం. ఇక్కడ జీ చూడండి, జీ నుంచి ఇక్కడ జీ నుంచి ఎఫ్, జీ నుంచి ఎఫ్కి పోయింది కదా. జీ నుంచి ఎఫ్ అంటే జీ అనేది 7, ఎఫ్ అనేది 6, 7 మైనస్ 1 అంటే ఎంత 6 వస్తుంది ఇక్కడ. ఇక్కడ మనకు ఇక్కడ 6 అనేది అంటే -1 అవుతుంది. ఇక్కడ చూడండి 15 మైనస్ 1 14, 14 అంటే ఎన్ అనేది రావాలి ఖచ్చితంగా. మనకు ఎన్ అనేది ఫస్ట్ ఆప్షన్ అనేది ఉంది, ఇక్కడ సెకండ్ ఆప్షన్ అనేది లేదు కాబట్టి second option is the wrong, అంటే first option is the right answer అని మనం చెప్పవచ్చు. ఇక్కడ చూడండి 20 మైనస్ 16 ఎంత వస్తుంది, 4 వస్తుంది. ఇక్కడ డిఫరెంట్ చూడండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూడండి 12 మైనస్ 4 ఎంత వస్తుంది, 8 వస్తుంది. కాబట్టి option A is the right answer friends. ఈ విధంగా అనేది మీరు ప్రతి ఒక్క క్వశ్చన్స్ మీరు ఎంతవరకు అయితే ప్రాక్టీస్ చేస్తారో అంతవరకు మీకు ఈజీ అనేది వస్తుంది, ఓకేనా. లేకుంటే మీరు ప్రాక్టీస్ చేయకుండా చాలా కష్టం అనేది అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఖచ్చితంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా. చూడండి నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా సేమే ఫ్రెండ్స్, ప్యాటర్న్ అనేది సేమే ఉంటుంది, ఓకేనా. ఇక్కడ చూడండి మీరు 13 13 24 46 90 అండ్ 178, 90 అండ్ 178 ఉంది. ఇక్కడ చూడండి 13కి 24కి ఎంత డిఫరెంట్ ఉంది, 11 డిఫరెంట్ ఉంది. 24కి 46కి ఎంత డిఫరెంట్ ఉంది, నాకు 22 అనేది ఉంది. ఇక్కడ 46కి 90కి ఎంత ఉంది డిఫరెంట్, 44, 44 అనేది డిఫరెంట్ అనేది ఉంది. మరి ఇక్కడ 90 నుంచి 178 చూడండి, ఇక్కడ 90 నుంచి 178కి ఎంత ఉందంటే 88 అనేది డిఫరెన్స్ ఉంది, ఓకేనా. 88 అంటే దాదాపు ఇవి చూస్తే మీరు ఖచ్చితంగా డబుల్ ఫామ్ అవుతుంది. ఇక్కడ 11 22 44 88, 88 డబుల్ ఎంత 176, 176 ప్లస్ 178 ఎంత? 176 plus 178, 170 plus 170 ఎంత? 340. 340 plus 8 plus 6 ఎంత? 14. 140 ప్లస్ 14 ఎంత? 154, సారీ 354. 354 అంటే చూడండి ఇక్కడ 354 మనకు ఈ మూడు ఆప్షన్లో ఉంది కాబట్టి ఫస్ట్ ఆప్షన్ is wrong అని మనం చెప్పొచ్చు. ఓకేనా? ప్లస్ ఇప్పుడు సెకండ్ ఇంకొకటి చూడండి, ఇక్కడ ఎఫ్ ఉంది, ఇక్కడ ఎఫ్ లాస్ట్లో చూడండి. ఓకేనా? ఇక్కడ పెన్ అనేది రాదు ఫ్రెండ్స్. ఓకేనా? ఎఫ్ చూడండి, ఎఫ్ నుంచి 14 పోయింది. ఎంత పోయింది ఎఫ్ నుంచి 14 అంటే దాదాపుగా అంటే 8 పోయింది అనమాట. ఇది దాదాపుగా 8 పోయింది. ఇక్కడ చూడండి 14 నుంచి ఇక్కడ కూడా 8 పోయింది, ఇక్కడ కూడా 8 పోయింది, మరి ఇక్కడ కూడా 8 పోయింది. ఓకేనా? మనకు కూడా ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అనేది రావాలి ఖచ్చితంగా. మనకి ఏమొస్తుంది ఇప్పుడు? ఎక్స్, ఇది ఎఫ్ అనేది 6, 6 కానీ మనకు రావాల్సింది ఎంత? 8. ఇది ఎక్స్, ఎక్స్ ఎంత? 24, 24. ఎఫ్ వచ్చింది మనకి ఇక్కడ ఎఫ్ 24 అంటే ఇది 6. ఒకవేళ యాక్చువల్గా అనుకోవాలంటే మనం ఇక్కడ ఇది 26 ప్లస్ 6 ఇది 32, 32 అంతే కదా. జెడ్ ఏమో 26, A is 27, B is 28, F అనేది 32. అంటే మనకు అన్నింటి మధ్య కూడా 8 అనేది గ్యాప్ అనేది ఉంది కాబట్టి మనకు ఫస్ట్ is అనేది ఎక్స్ అనేది వస్తుంది. ఇది ఈ ఇక్కడైతే ఎక్స్ అనేది లేదు కాబట్టి మనకు బి అయినా ఉండొచ్చు, లేకుంటే డి అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? ఫస్ట్ మనది అయిపోయింది. ఓకేనా? ఎక్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది ఖచ్చితంగా. అండ్ 354 అనేది వస్తుంది. తర్వాత సెకండ్ చూడండి, ఇక్కడ సి నుంచి ఏముంది ఇక్కడ కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఎఫ్సిజెడ్ ఉంది కదా, అది ఎఫ్ సి, సి సి నుంచి ఇక్కడ లాస్ట్కి ఏమొస్తుంది? కే వస్తుంది. అంటే సి అంటే 3, కే అంటే 11, అంటే ఇది కూడా 8 వస్తుంది. చూడండి ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ ఏమొస్తుంది, ఇక్కడ మనకి ఇదైనా కావాలి, ఇక్కడ ఇదైనా కావాలి, అంటే మొత్తం కూడా డిఫరెన్స్లు ఏమన్నాయి అన్నీ కూడా 8 డిఫరెన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఏ నుంచి 9కి వెళ్ళింది అంటే మొత్తం 8 డిఫరెంట్ అనేది ఉంది. ఇక్కడ మధ్యలో 8 అనేది డిఫరెంట్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ చూడండి మీరు ఇప్పుడు ఏమొచ్చింది ఇక్కడ సి కదా, సి అంటే ఎంత వస్తుంది మనకు 29 రాసుకోవచ్చు మనం. 29, 29 అంటే ఇది ఎంత 21 రావాలా, మధ్యలో 21 అనేది రావాలి ఖచ్చితంగా. ఇక్కడ 21 ఉంది అండ్ డి ఆప్షన్లో కూడా యూ అనేది ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఎక్స్ యూ అనేది వస్తుంది. తర్వాత ఇది చూడండి మళ్ళీ హెచ్ నుంచి పీకి పోయింది, ఇది కూడా 8 ఉంది ఫ్రెండ్స్. ఈ జెడ్ 26 కదా, ఆర్ 18 ప్లస్ 8 అంటే 26 కాబట్టి ఎక్స్యూఆర్ ఇక్కడ ఉంది. Option D is the right answer, option D is the right answer friends. ఓకేనా? మీకు ఇలాంటి క్వశ్చన్ చేయాలంటే మీరు కోడింగ్ డీకోడింగ్ చేయాలంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఇంగ్లీష్లో ఉన్న ప్రతి ఒక్క ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఎక్కువ నంబర్స్ అనేది మీకు రావాల్సిందే. ఓకేనా? ఎల్ యొక్క 12, ఐ యొక్క 9, డి యొక్క 4, పి యొక్క 16, ఎస్ యొక్క 19, వి యొక్క 22, హెచ్ యొక్క 8, జెడ్ యొక్క 26, సి యొక్క 3, ఎఫ్ యొక్క 6, ఎన్ యొక్క 14, ఈ విధంగా అనేది రావాలి మీకు. ప్రతి ఒక్కటి వస్తేనే మీకు ఇలాంటి క్వశ్చన్స్ అనేది చేయడానికి అనేది ఈజీగా అనేది అవుతుంది. ఓకేనా? ఈ క్వశ్చన్ చూడండి, ఇలాంటి క్వశ్చన్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ మనం చూడండి, ఓకే చూడండి ఈ క్వశ్చన్ అనేది 12, 21, 38, 79, 160 అనేది ఉంది. ఇది వీటి మధ్య కూడా ఒకసారి డిఫరెంట్ అనేది చూడండి, నార్మల్గా పోతుంది ఇక్కడ డబుల్ చూడండి, ఒకసారి డబుల్ వస్తుందా చూడండి. అంటే 12 ఇంటూ 12 ఇంటూ ఎంత, 12 ఇంటూ 2 24, 24 మైనస్ 3 21 వస్తుంది. ఓకేనా? ఇది కూడా 2 చూసుకోండి, 42 మైనస్ 3. ఓకేనా? Okay right. ఇక్కడ 2 ఇంటూ 76, 76, 76 ఇక్కడ ప్లస్ 3 వస్తుంది. ఓకేనా? ప్లస్ 3. ఓకే, ఇక్కడ ఇవి రెండు కూడా మనకు మైనస్ 3 అనుకుంటే ఇంటూ 2 మైనస్ 3 అనుకుంటే ఇవి రెండు కూడా ఇక్కడ చూడండి 2 ఇంటూ 2 ప్లస్ 2 వస్తుంది, ప్లస్ 3 వస్తుంది. కానీ ఇది చూడండి 158 ప్లస్ 2 వస్తుంది. కానీ మనకి ఎలాంటి ప్యాటర్న్ అనేది ఫాలో కావడం అనేది లేదు. ఓకేనా? కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు మీరు డిఫరెంట్ అనేది తీసుకోండి. డిఫరెంట్ తీసుకుంటే మీకు ఈజీగా అనేది అవుతుంది. ఇక 12 డిఫరెంట్ తీసుకోండి మీరు ఖచ్చితంగా. 12 21 38 79 160. కానీ ఫస్ట్ డిఫరెంట్ ఏమవుతుంది ఇక్కడ 12 అంటే 9, తర్వాతకి వెళ్ళి 9 తర్వాత చూడండి 21, ఇది 17, ఇది 38 ప్లస్ అంటే ఎంత వస్తుంది ఇక్కడ 41. మళ్ళీ ఇక్కడ ఏమొస్తుంది ఇది 79 ప్లస్ 160 అంటే చూడండి 61, 61 కాదు 81, 81, 81, 81. చూడండి ఇప్పుడు మళ్ళీ ఎలాంటి మనకు రాలేదన్నమాట. మళ్ళీ ఇంకోసారి ఇక్కడ చూసుకోండి మీరు ఎంత వస్తుంది ఇక్కడ 8, ఇక్కడ 24, ఇక్కడ చూడండి ఇంకెంత వస్తుంది ఇక్కడ 41 అంటే ఇక్కడ 40. మళ్ళీ ఏదైనా వచ్చిందా 8 ఇంటూ 3 వచ్చింది ఇక్కడ. మళ్ళీ ఇలాంటిది మనకి ఎలాంటిది రాలేదన్నమాట. ఇక్కడ 40 ఫ్రెండ్స్. ఓకేనా? 81 మైనస్ 5, 81 మైనస్ 41 అంటే 40 వస్తుంది ఇక్కడ. మళ్ళీ ఇక్కడ చూడండి 16, మళ్ళీ ఇక్కడ 16, 16 16 గ్యాప్ వచ్చింది. ఇక్కడ రెండు కూడా సేమ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా 16 అంటే ఎంత వస్తుంది మనకి ఇక్కడ 56. మళ్ళీ ఇక్కడ వస్తుంది 81 ప్లస్ 56 అంటే ఇక్కడ 137, 137, 137 ప్లస్ 160 ఎంత 197, 197 is the right answer friends. 197. Okay, 160 plus 137 కదా ఇక్కడ 297, 297 is right answer. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్ చూడండి. ఓకేనా? చూడండి ఫస్ట్ క్వశ్చన్ ఇది 9 ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ 9 నుంచి డైరెక్ట్గా ఇక్కడ వెళ్ళిపోయింది మనకు 23కి పోయింది. ఇక్కడ 23 నుంచి ఎటు పోయింది కేకు పోయింది. కే తర్వాత ఏం పోయింది వై పోయింది. చూడండి 9 తర్వాత 23 అంటే ఎంత వస్తుంది ఇక్కడ ప్లస్ 14. ఇది 23, 26 ప్లస్ 11 ఎంత ఇక్కడ 26 ప్లస్ 11 is 37. 23 plus 14 ఎంత 23 ప్లస్ 14 is 37. ఓకేనా? చూడండి ఇప్పుడు కూడా మనకు 14 ప్లస్ అనేది రావాలి, 14 ప్లస్ అనేది రావాలి ఇక్కడ. ఇక్కడ చూడండి 14 ప్లస్ ఎక్కడ వస్తుంది మనకు 9 రావాలా. 9 అంటే 26 ప్లస్ 26 ప్లస్ ఎంత మనకు 26 ప్లస్ 9 అంటే 35 రావాలి. ఇది 35 అంటే ఇది 21, ఇది 21, 21 ప్లస్ 14 కదా. 21 ప్లస్ 14 ఎంత వస్తుంది ఇక్కడ ఈ C and D option is wrong. ఈ ఫస్ట్ లేకుంటే సెకండ్ అనేది వస్తుంది. ఓకేనా? మనకు 14 అనేది వస్తుంది. ఇది 21, 21 ప్లస్ 21 ప్లస్ 14 రావాలి 35, 35 అంటే ఐ వస్తుంది ఇక్కడ. 26 ప్లస్ 9 అంటే 35 ఐ కదా. కాబట్టి ఏ లేకుంటే బి అనేది రైట్ అవుతుంది. ఓకేనా? చూడండి ఎం చూడండి, ఎం నుంచి ఎంత పోయింది ఇక్కడ ఎం నుంచి ఇది కూడా 14 పోయింది. అంటే M is 13, A is 27, 27 A and A నుంచి ఇక్కడికి ఎంత పోయింది 14 పోయింది. ఏ 1 15 ఇక్కడ అంటే 14 14 గ్యాప్ అనేది వస్తుంది. ఓకేనా? ఎం చూడండి ఇక్కడ ఎం అంటే ఎంత వస్తుంది మనకు ఖచ్చితంగా వై రావాలి. వై అంటే ఎంత 20 26, 26 ప్లస్ సారీ 25, 25 ప్లస్ 14 ఎంత 39, 39 కదా. 26 ప్లస్ 13. ఓకేనా? 26 ప్లస్ 13 ఎంత 26 ప్లస్ 13 ఎంత? 26 ప్లస్ 13 అనేది 39 కదా. ఇది ఎంకి 39 అనుకుంటే మనం ఇదేమొస్తుంది? వై ఖచ్చితంగా ఏమొస్తుంది? 25 వస్తుంది. 25 ప్లస్ 14 అంటే 39. కాబట్టి option A is the right answer. First ఏమో యూ వస్తుంది, తర్వాత ఏమో వై వస్తుంది, తర్వాత ఓ వస్తుంది. ఇప్పుడు ఓ, ఇప్పుడు ఎంత ఇది? సి 29, సి అనేది 29, ఓ 15, ఓ 15, ఇది 14 ఉంది కదా, 14 అంటే 26 ప్లస్ 3 29. కాబట్టి ఇది 14. 14 అన్నింటిలో కూడా ఈ మూడిట్లో కూడా అన్నింటిలో కూడా మనకు మూడు మూడు కాంబినేషన్ చూసుకుంటే అన్నింటిలో కూడా 14 అనేది మనకు డిఫరెంట్ అనేది రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి option UYO is the right answer last క్వశ్చన్కి. ఓకేనా? ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for everyone. Have a nice day friends.